యుద్ధం అనేది పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటో తేదీ నాడు మహర్ సైనికులు విశ్వ సైన్యాన్ని మట్టి కరిపించి విజయం సాధించిన రోజున ఈరోజు మరి అటువంటి వీరులకు, భీమ్ కోరేగావ్ అమర వీరులకు దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. మరి భీమ్ కోరేగావ్ అమరవీరులు ఆ రోజు చేసిన పోరాటాలు ఈ రోజుకి ఆదర్శవంతంగా, అంటే స్వేచ్ఛ సమానత్వ హక్కుల కోసం మనం పోరాడితే తప్ప సాధించుకోలేమనే ఒక ఆదర్శప్రాయంగా ఆ యుద్ధం కొనసాగిందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ విశ్వ సైన్యం అంటే బ్రాహ్మణ సైన్యమైనటువంటి విశ్వ సైన్యాన్ని దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది సైన్యాన్ని కేవలం ఐదు వందల మంది మహర్ సైనికులు ఓడించి విజయం సాధించిన రోజునే ఈ భీమ్ కోరేగావ్ విజయోత్సవ దినంగా ప్రకటించడం జరిగింది. మరి అటువంటి భీమ్ కోరేగావ్ అమర వీరుల్ని మహాత్మా జ్యోతిరావు, బాబాసాహెబ్ అంబేద్కర్ సైతం ఆ వీరులు పోరాడినటువంటి వీర గాథలను కొనియాడుతూ అక్కడ నిర్మించినటువంటి స్తూపాన్ని సందర్శించి ఆ అమరవీరులకు నివాళులర్పించిన సంఘటన కూడా గుర్తు చేసుకుంటూ, ఈ భీమ్ కోరేగావ్ అమరవీరుల ఆశయ బాటలో దళిత గిరిజనులు, బహుజనులు, సబ్బండ కులాలపై జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, అత్యాచార సంఘటనలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి జేఏసీగా పిలుపునివ్వడం జరుగుతుంది. మరి అదే క్రమంలోనే ఇప్పటికీ ఈ దేశంలో కులము అనేది పట్టి పీడిస్తూ అనేక మందిని ఇబ్బందులకు, బాధలకు, అవమానాలకు గురి చేస్తున్న సందర్భంలో ఈ భీమ్ కోరేగావ్ అమరవీరుల స్ఫూర్తితో వాటిని అడ్డుకోవాలి, ఎదురు తిరిగి పోరాడాలి, ప్రశ్నించే తత్వం కూడా ఏర్పడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ భీమ్ కోరేగావ్ అమరవీరుల ఆశయాలని కొనసాగిస్తాం. భీమ్ కోరేగావ్ అమరవీరుల ఆశయాలని కొనసాగిస్తాం. భీమ్ కోరేగావ్ అమరవీరుల ఆశయాలని.